తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
విజయవాడకి లులు మాల్ రాబోతోంది. ఇప్పటికే దీనికి సంబంధించి ప్రభుత్వం చాలా వేగంగా ఈ లులు మాల్ ఏర్పాటుకి సంబంధించి వేగంగా చర్యలు తీసుకుంటుంది. ఆ మాల్ ఎక్కడ పెట్టబోతున్నారు అనేది ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. ప్రస్తుతం నేను విజయవాడ ఏలూరు రోడ్లో ఉన్నాను. ఏలూరు రోడ్డు అంటే విజయవాడ బస్ స్టాండ్ అలాగే రైల్వే స్టేషన్ మధ్యలో నుంచి ఏలూరు రోడ్డు ఒకటి, బందర్ రోడ్డు ఒకటి వి షేప్లో ఉంటాయి. ఆ వి షేప్లో నుంచి ఒక రైట్ సైడ్ వస్తేనేమో ఏలూరు రోడ్డు, లెఫ్ట్ వెళ్తే బందర్ రోడ్డు. ఆ కార్నర్లో ఉంటుంది ఈ ప్లేస్. ఇదంతా కూడా గవర్నర్పేట, ఇది bus depot, Governorpet 1 bus depot మనం చూస్తున్నాం. ఇదంతా కూడా దాదాపుగా ఒక 5 ఎకరాలు ఉంటుంది. ఈ 5 ఎకరాల్లో దాదాపు 4.12 ఎకరాలు లులు మాల్కి ఏపీ ప్రభుత్వం కేటాయిస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. దాదాపు విశాఖపట్నము అండ్ విజయవాడతో కలిపి దాదాపు 1200 కోట్ల వరకు పెట్టుబడి పెట్టడానికి లులు ముందుకు వచ్చింది. ఇది మొత్తము పెద్ద షాపింగ్ మాల్ లాగా దీన్ని నిర్మించబోతున్నారు. అతి తక్కువ వ్యవధిలోనే దీని నిర్మాణం చేపట్టబోతున్నారు. అయితే ఈ ప్రాంతానికి ఇప్పుడు విపక్షాలన్నీ కూడా వ్యతిరేకించిన ప్రధాన కారణం ఏంటంటే, ఇది విజయవాడకి ఇది ఒక విధంగా చెప్పాలంటే నడిబొడ్డు లాంటిది. బేసిక్గా ఇక్కడ మనం చూస్తున్నదంతా కూడా అతి పెద్ద కమర్షియల్ ఏరియా. అలాగే ఒక్కసారి మనము వెనక చూస్తున్న షెడ్ కనబడుతుంది కదా, ఆ షెడ్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని అది లోపల మనం చూస్తూ ఉంటే అక్కడ బస్సులకి సంబంధించి ఒక గ్యారేజ్లా ఉంటుంది. దానికి కొంచెం ముందు వస్తే మేనేజర్ రూమ్ ఉంటుంది. అక్కడ నుంచి ఇక్కడ వస్తే స్టాఫ్ రూమ్ ఉంటుంది. అలాగే ఈ బస్సులకు సంబంధించిన డిపోలు సంబంధించిన సిటీ బస్సులు అయితే ప్రస్తుతం ఇక్కడ పెడుతున్నారు. ఈ సిటీ బస్సులకి సంబంధించిన ఒక డిపోగా దీన్ని ప్రస్తుతం వాడుతున్నారు. ఇక్కడ నుంచి మనం చూసుకుంటూ వెళ్తే దాదాపుగా ఏదైతే మన కంట్రోల్ రూమ్ సెంటర్ ఉంటుంది విజయవాడ బస్ స్టాండ్ పక్కనే, కంట్రోల్ రూమ్ సెంటర్ వరకు కూడా, అంటే అక్కడ స్క్రాప్తో తయారు చేసిన కొన్ని వస్తువులు కూడా పెట్టి ఉంచారు, ఒక పార్క్లా తయారు చేసి. ఆ పార్క్ వరకు అంటే చల్లపల్లి బంగ్లా దగ్గర నుంచి మొదలు పెట్టుకొని దాదాపుగా మనకి ఏదైతే ఆ కార్నర్లో కనబడుతుందో స్క్రాప్ పార్క్ కనబడుతుందో ఆ స్క్రాప్ పార్క్ వరకు కూడా మొత్తం అంతా కూడా ఈ ప్లేస్ దాదాపు 5 ఎకరాల పైన ఉంటుంది. అందులో 4.5 ఎకరాలు దాదాపుగా లులు మాల్కి ఇవ్వబోతున్నారు. అది ఇక్కడి నుంచే స్టార్ట్ అవబోతుంది. లులు మాల్ ఏర్పాటు అనేది ఇక్కడి నుంచే స్టార్ట్ అవబోతోంది. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో ఈ గవర్నర్పేట డిపో పరిస్థితి ఏంటి అనేది ఇప్పుడు అందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది వందల కోట్ల విలువ చేసే ల్యాండ్, ఇది అత్యంత కాస్ట్లీ ల్యాండ్. ఈ ల్యాండ్లో నుంచి తీసేసి లులు మాల్కి ఎందుకు ఇవ్వాలి అనేది ప్రతిపక్షాలు ఇటు వైసీపీ కానీ అలాగే కమ్యూనిస్టు పార్టీలు కానీ క్వశ్చన్ చేస్తున్నాయి ప్రభుత్వాన్ని. అయితే ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్తోంది, ఏ ఇంటర్నేషనల్ కంపెనీలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి తోడ్పాటు అందిస్తేనే మరిన్ని ఇంటర్నేషనల్ కంపెనీస్ అనేవి ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్కి రావడానికి అవకాశం ఉంటుందనేది ప్రభుత్వం చెప్తుంది. దాంతోపాటు స్థానికంగా వందల మందికి ఈ లులు మాల్ ద్వారా ఉపాధి లభిస్తుందని చెప్తున్నారు. అలాగే ఎంటర్టైన్మెంట్ దగ్గర నుంచి మొదలుపెట్టుకుని షాపింగ్ ఎక్స్పీరియన్స్ వరకు విజయవాడలో ఇంతవరకు కూడా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఏమీ లేవు. విజయవాడలో వాణిజ్యం పరంగా విజయవాడలో నెంబర్ 1గా ఉన్నప్పుడు ఇంటర్నేషనల్గా పరంగా ఏ ఒక్క షాపింగ్ మాల్ అయితే విజయవాడలో లేదు. ఒక పక్క హైదరాబాద్లో టాప్ టాప్ మాల్స్ అన్నీ హైదరాబాద్కి వస్తున్నప్పుడు విజయవాడలో ఒక చిన్న మాల్ కూడా, అంటే నేషనల్ లెవెల్లో పేరున్న ఒక మాల్ కూడా విజయవాడలో లేకపోవడంతో ప్రభుత్వం అయితే Amaravati కి ఇప్పుడు రాజధానిగా Amaravati ఇప్పుడిప్పుడే కొంచెం పుంజుకుంటున్న నేపథ్యంలో ఈ లులు మాల్ లాంటిది ఒక్కసారి కనుక విజయవాడకి వస్తే విజయవాడకి అంటే ఇప్పటి వరకు ఉన్న విజయవాడ లుక్ మారిపోతుంది. ఇప్పటి వరకు ఉన్న విజయవాడ లుక్ వేరు, లులు మాల్ వచ్చాక ఈ ప్లేస్ లుక్ అంతా పూర్తిగా మారిపోతుందని చెప్తున్నారు. అయితే ఇటువైపు మరోవైపు ఇటు ఎవరైతే కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు చేస్తున్న ఆందోళనలో ప్రధాన అంశం ఏంటంటే ఇదంతా కూడా చిన్న రోడ్డు. బేసిక్గా మనం చూస్తున్నది కిందంతా కూడా ఏలూరు రోడ్డు. ఈ ఏలూరు రోడ్డు అనేది గట్టిగా అంటే ఒక చిన్న ధర్నా జరిగినా కూడా ఈ పాత బస్ స్టాండ్ దగ్గర నుంచి ఒక ర్యాలీ వచ్చినా కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయి ఈ ప్లేస్లో అంత పెద్ద మాల్ పెడితే ట్రాఫిక్ని ఎలా మీరు కంట్రోల్ చేస్తారనేది ఇటు కమ్యూనిస్ట్ పార్టీ నేతలు కానీ లేదా వైసీపీ కానీ ఇక్కడ ప్రభుత్వాన్ని అడుగుతోంది. అయితే దీనికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం కూడా చెప్తున్న నేపథ్యంలో గతంలో ఒకప్పుడు మనకి విజయవాడ బస్ స్టాండ్ ఇదే ఉండేది. ఎన్టీఆర్ ఎప్పుడైతే 1990లో విజయవాడ పండిట్ నెహ్రూ బస్ స్టాండ్ ఏర్పాటు చేశారో ఆ తర్వాత గవర్నర్పేట డిపోగా ఇది మారిపోయింది. సో ప్రస్తుతానికైతే మనం చూస్తున్నాము అక్కడ స్టాఫ్ రూములతో పాటు మేనేజర్ రూములు అన్నీ కూడా ప్రస్తుతం ఇక్కడే ఉంటున్నాయి. ఇక్కడ దీన్ని తీసేస్తే ఆర్టీసీకి నష్టం కదా అనేది కమ్యూనిస్ట్ పార్టీ నేతలు వాళ్ళు చెప్తూ ఆరోపిస్తున్న నేపథ్యంలో వీరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడి నుంచి నేరుగా గొల్లపూడిలో ఈ గవర్నర్పేట డిపోకి సంబంధించి ఏర్పాటు చేసుకోవడానికి ఒక 5 ఎకరాలు చూడడానికి ఇప్పటికే అక్కడ స్థల సేకరణ కోసము ఇక్కడ జిల్లా అధికారులు కసరత్తు ప్రారంభించిన నేపథ్యంలో దాదాపు వందల మందికి ఇక్కడ ఉపాధి లభిస్తుంది అంటున్నారు. అలాగే వందల కోట్ల పెట్టుబడి పెట్టడానికి ఇంటర్నేషనల్ కంపెనీలు వస్తున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళని ఎంకరేజ్ చేయాలనేది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంగా కనబడుతున్న నేపథ్యంలో ప్రస్తుతం అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రదేశం అంతా కూడా చాలా విజయవాడ ప్రజలందరూ చాలా మందికి ఈ ప్రాంతంతో అటాచ్ ఎక్కువ ఉంటుంది. విజయవాడ గవర్నర్పేట డిపోకి అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది. అలాగే ఈ ప్రాంతంతో కూడా అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాంతం అంతా కూడా రాబోయే కొన్ని నెలల్లోనే ఇదంతా కూడా పూర్తిగా ఒక పెద్ద షాపింగ్ మాల్ లాగా ఇది మారబోతోంది. లూలు అనేది విజయవాడలో ఎంటర్ కావడంతోనే ఇక్కడ Amaravati కి సంబంధించిన ఒక బ్రాండ్ అనేది స్టార్ట్ అవుతుంది. విజయవాడ కూడా ఇంటర్నేషనల్ హోటల్స్ కానీ ఇంటర్నేషనల్లో ఏవైతే పేరు ప్రఖ్యాతలు సంపాదించిన సంస్థలు ఉన్నాయో అవన్నీ కూడా విజయవాడకు కానీ Amaravati కి కానీ రావాలి అంటే ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేయాలి అంటున్నారు. అయితే ఇచ్చిన లీజుకి ఇచ్చిన విధానం అలాగే తక్కువ ధరలకి భూములు ఎందుకు కట్టబెడుతున్నారని వాళ్ళు చేసిన ఆరోపణ నేపథ్యంలో ప్రజల్లో అయితే మిక్స్డ్ అభిప్రాయం ఉంది. ఒకవైపు ఇక్కడ లూలు మాల్ని విజయవాడలో కంజెస్టెడ్గా ఉన్న ఈ ప్లేస్లో పెట్టే బదులు ఆ విజయవాడ శివారులో పెట్టాలనేది కొంత డిమాండ్ అయితే, ఇటువంటి ప్రాంతాల్లో పెడితే ఇంకా ఈ ప్రాంతానికి వన్నే వస్తుందనేది ఒక వర్షన్. సో ఓవరాల్గా అయితే లులుకి సంబంధించిన ముందడుగైతే పడిపోయింది. వామపక్షాల ఆందోళనని కానీ వైసీపీ ఆందోళన కానీ ప్రభుత్వం పట్టించుకోకుండా నేరుగా లులుకి అయితే ఈ స్థలాన్ని ఇవ్వడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో అతి కొద్ది రోజుల్లోనే మనం చూస్తున్న గవర్నర్పేట డిపో బస్ స్టాండ్లో లులు మాల్ రాబోతోంది. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.